Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. భారీ వర్షాలు, ఎగువ నుంచి వస్తున్న వరదతో మానేరు నది ఉగ్రరూపం దాల్చింది. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పెనుగంచిప్రోలు బ్రిడ్జి వద్ద ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. వరద నీరు బ్రిడ్జిని ముంచెత్తింది. బ్రిడ్జి పైనుంచి వరద ప్రవహిస్తూ ఉండడంతో పోలీసులు, రెవెన్యూ అధికారులు అప్రమత్తమయ్యారు. వాహనాల రాకపోకలు నిలిపివేశారు. వరద ఉధృతికి పెనుగంచిప్రోలు పరిసర ప్రాంతాలలో పలు ఆలయాలు నీట మునిగాయి. గత రాత్రి నుండి ఇప్పటి వరకు పదిహేను అడుగులకు పైగా వరద నీరు పెరగడంతో పెనుగంచిప్రోలు గ్రామవాసులను రెవెన్యూ అధికారులు అప్రమత్తం చేశారు. లోతట్టు గ్రామాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సమయంలో మహమ్మద్ అజారుద్దీన్ను మంత్రివర్గంలోకి తీసుకోవడానికి బీజేపీ నేతలు తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ మేరకు B J P election commission affairs committee chairman Marri Sasidhar Reddy, M L A Palvai Shankar తదితరులు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి సుదర్శన్ రెడ్డిని కలిసి మంత్రివర్గ విస్తరణకు అనుమతి ఇవ్వవద్దని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం ఎన్నికల నియమాలని ఉల్లంఘిస్తుందని వారు ఆరోపించారు. ఒక వర్గ ఓట్ల కోసమే హడావిడిగా మంత్రివర్గ విస్తరణ చేపట్టారని విమర్శించారు. అజారుద్దీన్ గతంలో జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారని గుర్తు చేశారు. మంత్రివర్గ విస్తరణను నిలిపివేయాలని కోరారు. మంత్రివర్గంలోకి అజారుద్దీన్ను తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల నిర్ణయించినట్లు వార్తలు వచ్చాయి. ఈ నెల ముప్పై ఒకటిన విస్తరణకు అవకాశం ఉందని, అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేస్తారని సమాచారం. కొందరు మంత్రుల శాఖలో మార్పులు కూడా ఉండవచ్చని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బీజేపీ నేతలు ఎన్నికల సంఘాన్ని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. బ్రీత్ అనలైజర్ పరీక్షలో మద్యం తాగినట్టు తేలినంత మాత్రాన దానిని తుది నిర్ణయంగా పరిగణించలేమని తెలంగాణ హైకోర్టు స్పష్టం చేసింది. కేవలం ఈ ఒక్క పరీక్ష ఆధారంగా ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం చెల్లదని బుధవారం కీలక తీర్పు వెలువరించింది. బ్రీత్ టెస్ట్ ఫలితాలను నిర్ధారించేందుకు తప్పనిసరిగా రక్త, మూత్ర పరీక్షలు నిర్వహించాలని తేల్చి చెప్పింది. టీజీఎస్ఆర్టీసీ డ్రైవర్ ఏ వెంకటి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ఈ వ్యాఖ్యలు చేశారు. ఖమ్మం జిల్లా మదిరా డిపోలో పనిచేస్తున్న వెంకటి మద్యం తాగి డిపో వద్ద నిరసనలో పాల్గొన్నారని ఆరోపిస్తూ టీజీఎస్ఆర్టీసీ యాజమాన్యం అతన్ని విధుల్లో నుంచి తొలగించింది. అతడి చర్యల వల్ల ఆర్టీసీకి పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై రెండు నష్టం వాటిల్లిందని, సంస్థ ప్రతిష్టకు భంగం కలిగిందని ఆర్టీసీ వాదించింది. విచారణలో బ్రీత్ అనలైజర్ పరీక్షలో వెంకటికి మూడు వందల ఇరవై తొమ్మిది ఎంజీ వంద ఎంఎల్ రీడింగ్ నమోదైందని, ఇది మద్యం తాగినట్టుగా చెప్పడానికి ప్రత్యక్ష శాస్త్రీయ ఆధారమని ఆర్టీసీ తరఫున న్యాయవాది వాదించారు. అందుకే క్రమశిక్షణ చర్యలు సరైనవేనని సమర్థించుకున్నారు. అయితే ఈ వాదంతో హైకోర్టు ఏకీభవించలేదు.
మోంతా తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. వర్షాలు, వరదలకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పంట పొలాలు దెబ్బతిన్నాయి. కోతకు వచ్చిన వరి పొలాలు నీట మునిగాయి. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురువారం కోడూరులో పర్యటించారు. వర్షాలకు దెబ్బతిన్న పంట పొలాలను స్వయంగా పరిశీలించారు. పంట పొలాల్లోకి దిగి వారి పంటను పరిశీలించి రైతులతో మాట్లాడారు. పంట నష్టంపై వివరాలు వారిని అడిగి తెలుసుకున్నారు. నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని పవన్ కళ్యాణ్ వారికి హామీ ఇచ్చారు. యువతకు నైపుణ్య శిక్షణ ఇస్తేనే వారి ఉన్నత విద్యకు ప్రభుత్వం సహకరిస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసం ఎదురుచూసే వారి కోసం రూపొందించిన నైపుణ్యం పోర్టల్ ఉద్యోగాల గేట్వేగా ఉండాలని అధికారులకు సూచించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై లక్షల ఉద్యోగాలు అందించాలన్న ప్రభుత్వ సంకల్పాన్ని సాకారం చేసేలా అధికారులు కృషి చేయాలని ముఖ్యమంత్రి అన్నారు. ఇకపై ప్రతి నెల ప్రతి నియోజకవర్గంలో జాబ్ మేళా నిర్వహించాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. నవంబర్లో జరిగే భాగస్వామ్య సదస్సులోగా నైపుణ్యం పోర్టల్ను ప్రారంభించి అందుబాటులోకి తీసుకురావాలని ఆయన సూచించారు. నైపుణ్య అభివృద్ధి శిక్షణ పొందిన వారికి ఇక నుంచి అధికారికంగా ధృవపత్రాలు జారీ చేయాలని అన్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం తారస్థాయికి చేరింది. ప్రధాన పార్టీల అగ్రనేతలు పర్యటనలతో రాజకీయ వాతావరణం వేడెక్కింది. ప్రధాని నరేంద్ర మోదీ నేడు ముజాఫర్పూర్, చాప్రాలో రెండు ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొన్నారు. ఈ పర్యటన ద్వారా ఎన్డీఏ కూటమి ప్రచారాన్ని మరింత ఉధృతం చేయనున్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా స్పందిస్తూ బీహార్లో బీజేపీ ఎన్డీఏ కూటమి సంపూర్ణ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీహార్లోని నా కుటుంబ సభ్యులే ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘనంగా విజయం కోసం స్వయంగా బరిలోకి దిగారు. ఈ ఉత్సవపూరిత వాతావరణంలో ఈ ఉదయం పదకొండు గంటలకు ముజాఫర్పూర్లో, మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు చాప్రాలో ప్రజలతో సంభాషించే భాగ్యం నాకు కలుగుతుంది. రాష్ట్రంలోని నా సోదర సోదరీమణులు మరోసారి విజయ శంఖాన్ని పూరిస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది అని ఆయన పేర్కొన్నారు. గాజాలో మరోసారి బాంబుల మోత మోగుతూ ఉంది. ఇజ్రాయెల్ నుంచి బాంబుల వర్షం కురుస్తూ ఉంది. కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత కొన్ని రోజులుగా నెలకొన్న ప్రశాంతత తాజాగా చెదిరిపోయింది. అయితే ఇందుకు కారణం హమాస్ ఉగ్రవాదులేనని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఆరోపిస్తూ ఉంది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఆదేశాలతో మళ్లీ దాడులు ప్రారంభించింది. తాము కాల్పుల విరమణ ఒప్పందానికి కట్టుబడి ఉన్నప్పటికీ హమాస్ పదే పదే ఒప్పందం ఉల్లంఘించడంతో ప్రతీకార దాడులు చేయక తప్పడం లేదని వివరణ ఇచ్చింది. తాజాగా బుధవారం ఇజ్రాయెల్ సైన్యం జరిపిన బాంబుల దాడుల్లో గాజాలో నూట నాలుగు మంది మరణించినట్లు సమాచారం.
కొంతకాలంగా వాణిజ్య యుద్ధాలతో అట్టుడుకుతున్న ప్రపంచంలోని రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల మధ్య ఉద్రిక్తతలు తగ్గుముఖం పట్టాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ మధ్య గురువారం జరిగిన సమావేశం ఫలప్రదమైంది. ఈ భేటీ అమెరికా చైనా సంబంధాలలో ఒక అద్భుతమైన కొత్త ఆరంభమని ట్రంప్ అభివర్ణించారు. చర్చల అనంతరం చైనాపై సుంకాలను పది శాతం తగ్గిస్తున్నట్లు సంచలన ప్రకటన చేశారు. దీంతో పాటు పలు కీలక వాణిజ్య ఒప్పందాలు కుదిరినట్టు వెల్లడించారు. దక్షిణ కొరియాలోని బూసాన్ నగరంలో ఇరు నేతలు దాదాపు రెండు గంటల పాటు రహస్యంగా చర్చలు జరిపారు. అనంతరం ట్రంప్ మీడియాతో మాట్లాడుతూ, ఇది ఒక అద్భుతమైన సమావేశం, ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకున్నాం, ముఖ్యమైన అంశాలపై కుదిరిన ఒప్పందాలను త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తామని తెలిపారు. చైనా ఉత్పత్తులపై ప్రస్తుతం ఉన్న యాభై ఏడు శాతం సుంకాల్ని నలభై ఏడు శాతానికి తగ్గిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఇది తమ సద్భావనకు నిదర్శనమని పేర్కొన్నారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.